ఒక్కొక్క దగ్గర అయిపోయిన తర్వాత ఇంకా ఆషాఢ మాసం ఎండు, ఇది ఆఖరి వారం అన్నప్పుడు ఈ బోనాల ఉత్సవం అంతా ముగింపు దశకు వచ్చేసిన తర్వాత Rangam Bhavishyavani అని చెప్పి ఒక పెద్ద కార్యక్రమం జరుగుతూ ఉంటుంది.
అవును.
అంటే మనం మట్టితో చేసిన ఒక కుండ పైన నిలబడటమే సాధ్యపడదు. ఎక్కడ అది పగిలిపోతుందో అన్న ఆలోచన వస్తుంది ప్రతి చిన్న పిల్లల్ని అడిగినా కూడా.
అవును.
అలాంటిది పచ్చి కుండ మీద నిల్చొని Rangam Bhavishyavani చెప్పడము అని అంటే ఇంకా అది మామూలు విషయం కాదు. ఎలా సాధ్యపడుతుంది? ఆ ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ మీరు కూడా చేశారు.
అది మిరాకిలమ్మ. ఎందుకంటే మనం ఉట్టప్పుడు నిలబడితేనే అది ఉండదది. అది అప్పుడు ఆ టైంలో ఏందంటే అమ్మవారు ఆవహిస్తది కాబట్టి, అమ్మవారు ఆవహించిన తర్వాతనే ఆ పచ్చికుండ మీద ప్రవేశం ఎక్కుతదనమాట.
నిల్చుంటారు. ఆ!
నిల్చుంటారనమాట.
ఓకే.
ఆ అమ్మవారు ఉన్నంత సేపు అరికాలు ముళ్ళు కూడా నాటదు.
హ్మ్.
అంత శక్తి ఇంగా ఆమె గ్రామానికి చెప్పడానికి బయలుదేరొస్తది కాబట్టి, ఆమె చెప్తది. చెప్పి ఏమేమి జెప్పాలో జెప్పి, ఆమె శాంతయిన తర్వాత ఇంగా అప్పుడు వాళ్ళే బైండ్ల వారే వాళ్ళు ఇది జేసేస్తారింకా.
హ్మ్.
అట్లా.
అంటే ఇప్పుడు ఇలా అమ్మవారు పైకొచ్చి రంగం చెప్పడానికి ముందర అంటే నేను విన్నాను ఈ డప్పుల చప్పుళ్ళు, ఇదంతా గూడా ఈ పసుపు, కుంకుమలు ఇవన్నీ వేసి అమ్మవారిని ఆవాహన చేస్తారు అని చెప్పి ఇదంతా వాస్తవమా?
అవును. వాస్తవం.
హ్మ్.
ప్రతీది గూడా అమ్మవారికి అలంకరణ చేసుకొని నా వీడియోస్ చూసినట్టయితే మీరు మొత్తం పసుపుతోటి ఈ రూపంలో నేను కనిపియనప్పుడు, అప్పుడు నన్ను గుర్తుపట్టరింకా.
అవును. అవును. <giggles>
ఎందుకంటే అమ్మవారు ప్రతిరూపం లెక్క మేము అలంకరించుకొని, అమ్మవారి మేము పూలదండలు లేకుంటే వాళ్ళు గుడి వాళ్ళు మాకు రకంగా వడివాళ్ళు పోసి చీరలు, సారలు పెట్టి అంటే ఆడపడుచుని ఇంక వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళి ఇంక చేసిన తర్వాత వాళ్ళ అలంకరణ చేసిన తర్వాత పచ్చికుండ కాడికి వస్తామనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆవాహన చేసి ఇప్పుడు బైండ్ల వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు దండకాలేసుకుంటా అప్పుడు రప్పించి తర్వాత పచ్చికుండ ప్రవేశం చేస్తది.
హ్మ్. మీకు గుర్తుంటుందా ఇదంతా?
అవన్నీ గుర్తుండదు.
ఆ!
ఎప్పుడైతే మేము ఇంగ మాకు బియ్యం పోసేది ఒకటి కరెక్ట్‌గా గుర్తుంటది. తర్వాత ఈ పచ్చికుండ కాడికొచ్చిన తర్వాత మొత్తం అన్‌కాన్షియస్ అయిపోతాం.
హ్మ్.
అది.
ఇంకా అంటే తర్వాత గూడా అయిపోయిన తర్వాత అమ్మవారు వెళ్ళిపోయిన తర్వాత కూడా మీకు ఇదంతా ఏం గుర్తుండదింకా.
ఇవన్నీ గుర్తుండదు. ఇంక మేము ఏందంటే ఇప్పుడు వీడియోలలో చూస్తున్నాం. వీడియోలలో చూసుకొని అరే!
హ్మ్.
ఇట్లా చెప్పింది మా, ఇట్లా ఇట్లా చెప్పిందా అమ్మవారు అనేసి మేము గూడా విని తరిస్తుంటాం.
హ్మ్.
మేము వాళ్ళకు మంచి చెడులు గూడా అవి చూసి గూడా, విని గూడా చెప్తాం.
ఓకే.
అంటే ఇట్లా చేసుకోండి.
హుహుహు.
ఈసారి అమ్మవారు ఇట్లా చెప్పిందంటే వాళ్ళు గూడా ఎంతోమంది వేలాది మంది లక్షలాది మంది, కోట్లాది మంది భవిష్యవానికి వెయిట్ చేసి టీవీల ముందు కూర్చుంటారు.
అవును. అంటే చాలా మంది ఇదంతా మూఢనమ్మకం అన్న ఆలోచన ఉన్నవాళ్ళు గూడా, ఈ భవిష్యవాణి చెప్తున్నారు పచ్చికుండ పైన ఈ రంగం కార్యక్రమం జరుగుతుంది అంటే ఖచ్చితంగా అలర్ట్‌గా ఉంటారు అందరక్కడ.
హ్మ్. అవును.
ఖచ్చితంగా అంటే టీవీల ముందే అవ్వచ్చు, లైవ్‌లో ప్రత్యక్షంగా వచ్చే వాళ్ళైనా అవ్వచ్చు. అందరూ అలర్ట్‌గా ఉంటారు.
అవును. అలర్ట్ ఉంటారు.
హ్మ్.
అయితే అమ్మవారు 3 పదాలైనా సరే ఏం చెప్తది? ఇట్లా చెప్పే విధానాన్ని అందరూ ఇంగ పాటించుకుంటారనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆడపిల్లలైనా సరే, పెళ్ళిళ్ళు కాని వాళ్ళైనా సరే, యువకులైనా సరే, యువత గూడా ఇప్పుడు ప్రతి ఒక్కరికి గూడా అమ్మవారు సమాచారం ఇస్తే, ఆ సమాచారంలో మనం కట్టు ఏందంటే అది విన్నాంక గూడా మనం నడుచుకుంటే, అమ్మవారు చెప్పినట్టు నడుచుకుంటే ప్రతి ఒక్కళ్ళకి 100% సక్సెస్ అనేది వస్తది.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. అంటే ఈ ఏడాదంతా ఏం జరుగుతుందో చెప్తారా? లేకపోతే ఏదన్నా అమ్మవారు వాక్కు ఆమె చెప్పాలనుకున్న విషయం 1, 2 చెప్పి వెళ్ళిపోతారా? ఎలా ఉంటుంది ఇదంతా?
అయితే ఒకటి గుడి విషయం జెప్తది అమ్మవారు.
హ్మ్.
తర్వాత ఆ ప్రాంతంలో ఏమేం జరుగుతుంది? ఏం సంగతి? ఏం తక్కువైతుంది అమ్మవారికనేది ఒక విషయం జెప్తది. మళ్ళా ఏంది ఇప్పుడు నెక్స్ట్ ఏం అవాంతరం వచ్చేది? అవాంతరాలేమైనా వస్తున్నాయా? వర్షాలు పాడి పంటలు అవన్నీ సవ్యంగా ఉంటాయా? అది ఒకటి. మనం అడిగే ప్రశ్నలు బట్టి ఇప్పుడు ఎదుటి మనిషి అక్కడ మైక్ పట్టుకొని నిల్చొని అడుగుతారు గదా!
హ్మ్.
ఆ ప్రశ్నలకు సమాధానం ఇయ్యనికి అమ్మవారు వస్తదనమాట.
హ్మ్. ఓహ్! అంటే క్వెషన్ అడుగుతూ ఉండాలి.
ఆ! అడుగు.
ఎలా ఉంటుంది? ఏంటి? ఈ రంగంలో ఎలా?
ఎట్లుంటది?
ఆ రంగంలో
మరి మళ్ళ పాడి పంట ఎట్లుంది తల్లి ఏం సంగతి?
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు ఈ ఏమన్నా ఉందా? అంటే అప్పుడు అమ్మవారు చెప్పడం జరుగుతదనమాట.
హుహుహు. అంటే ఇప్పుడు ఇది గూడా ప్రత్యేకించి ఈ రంగం చెప్పే విధానం కూడా పోతురాజులు ఎలా అయితే వంశపారంపర్యంగా ఉన్నారో, వాళ్ళు కూడా అలా వంశపారంపర్యంగా ఉండేవాళ్ళుంటారా? లేదంటే జోగిని వ్యవస్థలో ఉన్న వాళ్ళే చెప్తారా?
అంటే అయితే కొంతమంది ఏందంటే ఇట్లా అంటే వంశపారంపర్యంగా గూడా ఉన్నారు.
హ్మ్.
కొంతమందేందంటే ఇప్పుడు గురువులు ఉపదేశించి, గురువుల ద్వారా గూడా ఇప్పుడు మాకు గురువులున్నారు.
హ్మ్.
మాకు గురువులు ఉపదేశించి, మాకు గురువులు నిలబెట్టి అంటే మాకు బైండ్ల భారతమ్మ అనేసి షామీర్పేటలో ఉంటారు.
హుహు.
ఆమె మా గురువుగారు.
ఆహా!
మాకు రంగం సెలవిచ్చినామె ఆమె. ఇగ మాకు గూడా ఉపదేశాలు దానికి కూడా పెద్ద ప్రాసెస్ ఉంటదనమాట.
హ్మ్. అవునా?
ఉట్టిగనే ఎక్కొద్దు.
హ్మ్.
కొంతమంది తెలిసి తెలవక ఎక్కినా గానీ కొంచెం కొంచెం ఆటంకాలు గూడా అయితాయన్నమాట.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ గూడా దృష్టిలో పెట్టుకొని అందరిని సంప్రదించుకుంటూ ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క పని బాటలో గూడా మంచి మర్యాద అన్నీ ఇచ్చుకుంటూ పద్ధతులు తెలుసుకొని ఎక్కాలి.
హ్మ్. ఆటంకాలంటే ఏం జరుగుతుంది?
అంటే కొన్ని ఏందంటే ఎక్కంగానే హెల్త్ ఇష్యూస్ రావడము, మొత్తం కొలాప్స్ అయిపోవడము, మన ఇంట్లో ఏదైనా డిస్ట్రాయ్ ఏదన్నా ఒకటి విపత్తులు జరగడము, లేదంటే హెల్త్ మొత్తం బాగుండకపోవడము అటువంటివి జరుగుతాయన్నమాట.
ఓహ్! బాగుండకపోవడం.
అది ఎంత మంచిదో అంత ఇది గూడా.
హుహుహుహు.
ఎందుకంటే అది చానా ముఖ్యమైన ఘట్టం.
ఓకే.
అది ఎవరికి సాధ్యం గాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవునవును.
అది ఎక్కడం అంటే అమ్మవారికి అదృష్టం చేసుకొనుండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంతే. అంతే.
మామూలుగా శిగము వేరే ఉంటది.
హ్మ్.
ఆ Rangam Bhavishyavani వేరే ఉంటది.
ఓకే. ఓకే. ఎవరో ఒక ఆవిడ ఎవ్రీ ఇయర్ తనే చెప్తుంది అని చెప్పి మెయిన్ తనే అని చెప్పి నేను విన్నా. అంటే తనేమన్నా వంశపారంపర్యంగా వచ్చిన ఆవిడ?
ఆ! వాళ్ళైతే 4 ఫ్యామిలీస్ అంట. 4, 5 ఫ్యామిలీస్ నుంచి వచ్చిర్రంట.
ఆ! ఓకే.
వాళ్ళ అక్కలు, వాళ్ళ నానమ్మ వాళ్ళ తరఫు నుంచి వచ్చినారు వాళ్ళంతా.
స్వర్ణలతనా ఆవిడ?
స్వర్ణలత గారు. హ్మ్.
ఆహా! ఇప్పుడు అంటే ఇప్పటికి చెప్తున్నారా తను?
ఆ! చెప్తది.
ఇంక మాకేందంటే మాకొక డ్యూటీ లెక్కనమాట. ప్రతి సంవత్సరం ఇంక మేము చెప్పవలసిందే, ఎక్కవలసిందే. ఎవ్వరు ఏమన్నా విమర్శించినా, నాస్తికులు విమర్శించినా, ఎంతోమంది కామెంట్లు జేషినా, ఏది జేషినా గానీ మా సాంప్రదాయం మేము చేయవలసిందే. మా వృత్తి ధర్మం మాకు అమ్మవారి మాకు ఈ వృత్తి ఇచ్చి పంపించింది. ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క డ్యూటీ ఉంటది కాబట్టి మాకొక డ్యూటీ ఇచ్చి పంపించింది అంతే ఇంకా. మేము చెప్పవలసిందే అది ఇంకా.
ఓకే.
అది.
ఇప్పుడు అంటే చాలా మంది జోగినిలు, ఈ శివసత్తులు వాళ్ళు స్వంతంగా వాళ్ళ ఇంటి బోనం వాళ్ళు ఎత్తినప్పటికీ మీరన్నట్టుగా 3, 5 ఇళ్లలోంచి బియ్యం తీసుకొచ్చి బోనం వండటం ఇదంతా ఒక ఎత్తైతే, మా ఇంట్లోంచి మీరొచ్చి మా బోనం మా ఇంట్లోనే చేసి తీసుకెళ్ళి అమ్మవారికి నివేదన చేయడం మా తరఫున అలా కూడా చేస్తారని విన్నాను.
ఓకే.
అలా చేస్తుంటారా?
ఆ! చేస్తాం. ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే మీకు పిలుచుకోవాలి, అమ్మ వాళ్ళని పిలుచుకోవాలి, బోనం ఎత్తితే బాగా బోనం ఎత్తుకుంటది. ఆమె అడుగు మంచిది అని కూడా కొంచెం సెంటిమెంట్స్ ఉంటాయన్నమాట.
సెంటిమెంట్.
అట్లా కూడా పిలుచుకొని ఇంక మాకు జోగిన్లైనా, శివశక్తులైనా అని ఇగ మాకు ఈ టైంలో మాకు మంచి ఒక పెద్ద పీట వేసి మాకు వడి బియ్యము అన్నీ కూడా పోసి, మాకొక ఆడపడుచులాగా మాకన్నీ సారా, చీర అన్నీ కూడా పెట్టి ఇంక మాకు బోనం ఎత్తియడం జరుగుతది.
చాలా
వాళ్ళకి గూడా ఇంకా సంతోషం అనిపిస్తది. వాళ్ళకనుకున్న పనులు కూడా నెరవేరుతుంటాయన్నమాట. నెరవేరిన కొద్దీ ఇంక మమ్మల్ని గూడా అట్లా పిలుస్తుంటారు. రెగ్యులర్‌గా మమ్మల్ని పిలిచి ఆ బోనం అనేది సమర్పిస్తుంటారనమాట.
ఆహా! ఓకే. ఓకే. ఇప్పుడు చాలామంది అంటే జోగిని వ్యవస్థలో, ఈ శివసత్తుల వ్యవస్థలో ఉన్న వాళ్ళున్నారు.
<clears throat>
ఇప్పుడు మీరన్నట్టుగా ఒక మంచి ఆతిథ్యము, మర్యాద, ఒక అమ్మవారే మా ఇంటికొచ్చింది, మా ఆడపడుచు మా ఇంటికొచ్చింది అనే భావన చేస్తారు.
హ్మ్.
అంటే ఈ నెలంతా కూడా ఈ హడావిడి ఉన్నంత వరకే ఉంటుంది. తర్వాత మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే ఉండరు అని చెప్పే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
ఇది వాస్తవమా?
అంటే ప్రభుత్వములు ఇప్పటివరకు మనం చూసుకున్నట్టయితే సికింద్రాబాద్ అయినా, ఎక్కడైనా బల్కంపేట అయినా సరే ప్రతి దగ్గర నిర్లక్ష్యం చేసుకుంటూనే వచ్చిర్రు. ఇప్పుడు మన కమిటీ వాళ్ళు మాట్లాడుకొని మొన్న మీటింగ్స్ అయినాయన్నమాట.
ఆఖరిసారి కూడా కొంచెం ఏదో ఇలాంటి ఇబ్బందులు జరిగినట్టున్నాయి కదా!
అవును. లాస్ట్ ఇయర్ గూడా అలానే అయింది. ఇగ చేస్తాం చేస్తాం అంటారు గానీ, ప్రాధాన్యత ఇంగ ఇయ్యరనమాట. అప్పుడే ఇంగ మమ్మల్ని గుర్తించినట్టు గుర్తిస్తారు. తర్వాత ఒక సంవత్సరంలో ఈ ఒక్క నెల, ఈ నెలనే ఇదంతా డ్రామా ఇదంతా ఇదైతదింకా.
హ్మ్. హ్మ్.
ఇగ ఈ దానికోసం మాకు ఏందంటే మాకేం అవసరం లేదు. పైస అవసరం లేదు, బంగారం అవసరం లేదు. ఏది మేమేం అడుగుతలేము. ఉట్టి అమ్మవారి దర్శనం భాగ్యం గావాలే.
హ్మ్.
ఆ రోజు నాడు మాకు దర్శనం ఇస్తే మాకు అమ్మవారిని చూసుకొని తరిస్తాం.
హ్మ్.
అమ్మవారిని చూసుకొని తరిస్తాం. గదొక్కటి మా కంటి చూపు అమ్మ చూస్తే చాలు. ఆ తల్లి బల్కంపేట ఎల్లమ్మని చూస్తే మా కష్టాలు, మా బాధలు, మేము మాకంటూ అంటే ఎవరున్నా, ఎవరు లేకున్నా గానీ మాకు మేమే సాటి అన్నట్టు మాకు ఆ అమ్మవారు తప్ప ఎక్కువ అటాచ్‌మెంట్ ఎవ్వరు ఉండరు గాబట్టి, ఆ అమ్మవారిని ఒక 5 నిమిషాలు దర్శనంకి కావాలనేసి ఒక పోరాటం చేశాము.
అంతే. హ్మ్. అవును. అవును. అటాచ్‌మెంట్ అంతే. హ్మ్.
అయితే ఓకే. సక్సెస్ అయింది. ఇప్పుడైతే మాకు ఒక క్యూ లైన్ ఏర్పాటు చేస్తా అని చెప్పారు. శివశక్తులకి ప్లస్ జోగినీలకు.
జోగినులకి. ఓకే.
ఏర్పాటు చేస్తా అని చెప్పారు. పాసెస్ ఇష్యూ చేస్తున్నారు. ఇంకా చూడాలింకా.
హ్మ్.
ఇంగా ఎట్లా ఎట్లా ఇష్యూ చేయలేదు.
అంటే ఇప్పటి వరకు ఇంకా అవ్వలేదా?
అదే మాకు ఒక పేర్లు అవన్నీ తీసుకున్నారింకా.
ఆహా! హుహు.
ఎట్లెట్లా చేస్తారనేది తెలవదింకా.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఈ జోగిని వ్యవస్థ గూడా వంశపారంపర్యంగా వస్తుంది అని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు.
అవును.
వాళ్ళు వివాహమే చేసుకోకుండా అంకితమైపోతారు. మరి వాళ్ళకు వంశపారంపర్యంగా ఎవరొస్తారు? ఇప్పుడు కొంతమంది అంటే దత్తత తీసుకునే వాళ్ళుంటారు. అసలు వివాహం చేసుకోకుండా ఉన్నప్పుడు వాళ్ళ వంశపారంపర్యం ఎలా కంటిన్యూ అవుతుంది?
అయితే అప్పట్ల రాజులు, పటివార్ల సమయంలో ఏం జేసేవారంటే, ఇప్పుడు ఒక మహిళ అంటే బడుగు, బలహీన వర్గాల అంటే మహిళలుంటారు గదా! ఇప్పుడు మనం ఎస్సీ, ఎస్టీ మనం ఆ క్యాస్ట్‌లను చూసుకున్నట్టయితే, వాళ్ళ ఇప్పుడు వాళ్ళ ఇళ్ళల్లో ఎల్లమ్మ దేవత వచ్చేది.
హ్మ్.
అట్లా జోగినిగా అట్లా అయ్యేదనమాట. అట్లా చేస్తే ఇక వీళ్ళేం చేసేదంటే రాజులైనా, పటివార్లైనా ఏం చేసేదంటే ఆడపిల్లని పట్టుకొని అవహేళనగా చేసి శారీరకంగా, మానసికంగా హింసకి గురి చేసి అట్లా జేసేవారు.
హ్మ్.
అప్పటి జనరేషన్‌లో అట్లా అయిపోయింది.
హ్మ్.
ఇగ అట్లా ఒక్కొక్క ఇట్లా ఇదయిపోయిందనమాట.
ఓహ్!
హ్మ్.
అలా వచ్చేవారు.
వచ్చేవారు.
ఓకే.
అట్లా.
ఇప్పుడున్న వాళ్ళలో గూడా చాలా మంది జోగినీలు వాళ్ళ వారసత్వంగా కొంతమందిని దత్తత తీసుకున్నారు అని చెప్పి వింటూ ఉంటాం. అలా మీరు గూడా ఒక పాపను దత్తత తీసుకున్నారని చెప్పి విన్నాను.
అవును. హ్మ్.
వాస్తవమా?
వాస్తవమమ్మ. 3 మంత్స్ బేబీని తీసుకున్నాను.
హ్మ్.
ఇప్పుడు 3 ఇయర్స్ అమ్మాయికి.
హ్మ్.
పేరు హిమప్రియ.
ఓహ్!
నర్సరీ మొన్ననే స్కూల్‌లో జాయిన్ చేశాము.
హుహు.
ఇగ ఒక ఒక ఆడపిల్లకు మంచి ఫ్యూచర్ బ్రైట్ ఫ్యూచర్ ఇయ్యాలని నాకొక కోరిక.
హ్మ్.
అది మాత్రం ఫుల్‌ఫిల్ అయింది.
ఓకే.
ఇంకా స్టడీస్ చేపిచ్చి మంచి ఒక ఒక అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత అబ్బాయికి ఇచ్చి మంచి పెళ్లి చేయాలి. ఒక నాకంటూ ఒక ఆడపిల్లుంది అని గర్వంగా చెప్పుకోవడం కోసం.
హ్మ్.
నాకంటూ ఒక ఆడపిల్ల అంతే ఇంకా.
ఉంది. అంతే. అంటే అందరూ అమ్మ రూపంలో భావించినా, సొంతంగా నాకొక కూతురుంటే ఉండాలి అనే ఒక ఆలోచనతోటి.
అవును. కూతురుంది. అవును. ఆలోచన.
మరి ఇప్పుడు మీరన్న మాట బావుంది. ఏ తల్లికైనా వాళ్ళ కూతురు, కొడుకు వాళ్ళు మంచిగా చదువుకోవాలి, ఒక స్థాయికి వెళ్ళాలి, వివాహము, పిల్లలు అలా ఉంటుంది. మీకు అలాంటి ఆలోచనుంది.
అవును.
తను ఒకవేళ మీ ఆచారాన్ని, సాంప్రదాయాన్ని కంటిన్యూ చేయాలనుకుంటుందేమో, దాన్ని మీరు అంగీకరిస్తారా ఒకవేళ?
లేదు. హ్మ్. కౌన్సెలింగ్ ఇస్తాం.
హ్మ్.
అంటే ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క మాట అనడం.
హ్మ్.
ప్రతి అంటే ఒక్కొక్క మాట తట్టుకోలేము ఆ మాటలు. కొన్ని కొన్ని అంటే మేము ఏందంటే విని, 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 విని విసుగెత్తిపోయినాం మేమైతే.
హ్మ్.
అంటే విసుగెత్తిపోయి ఇక ఏ లైట్ తీసేసుకుని పోయే రకాలయిపోయినాయి. ఇంక మాది ఇంగ ఏందంటే ఏమా హ్మ్.
హ్మ్. హ్మ్. ఇంక వీళ్ళంతే అంటారు. మనం ఏంటో మనకు తెలుసన్నట్టు.
మనకు తెలుసు అన్నట్టు అట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే మేము అంత గారాబంగా చూసుకొని అట్లా మేము మేము పడనీయము. ఆ పిల్ల కూడా పడేంత ధైర్యం ఆ పిల్లకి కూడా ఉండదు ఆ టైంకి వచ్చేవరకు నాకు తెలిసి.
<chuckles> అంతేలెండి.
అట్లా.
అవును.
కాబట్టి మంచి ఒక లైఫ్ ఇవ్వాలనే ఒక కోరికతోటే ఆ ఆడపిల్లని దత్తత తీసుకున్నా.
హ్మ్. హ్మ్.
ఇస్తా, లైఫ్ ఇస్తా.
సంతోషం. నిజంగా మంచి ఆలోచన. ఎవరైనా దత్తత తీసుకోవాలన్నా ఒక అబ్బాయిని తెచ్చుకోవాలని చూస్తారు గానీ, అమ్మాయిని తెచ్చుకోవాలని చాలా తక్కువ మంది చూస్తారు.
అవును.
కానీ మీరు అమ్మాయిని ఒక లక్ష్మీదేవిని ఇంటికి తీసుకొచ్చుకున్నారు. నిజంగా మీ కోరిక ప్రకారంగా మంచిగా చదువుకొని ఒక మంచి స్థాయికెళ్ళాలని కోరుకుందాం. మీరు కూడా బోనాల ఉత్సవానికి సంబంధించి మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
Thank you అండి. Thank you so much.
Thank you.